మరణం లేని స్థితి పొందడమే అమరత్వం. పురాణాల్లో, ఇతిహాసాల్లో, తత్వశాస్త్రాల్లో, మతపరమైన సాంప్రదాయాల్లో ప్రముఖంగా కనిపించే విషయం ఇది. శరీరం నశించినా ఆత్మ నశించదని ఆధ్యాత్మిక సాధకుల నమ్మకం. ఆత్మ జనన మరణాలకు, భావ వికారాలకు అతీతమైందని భగవద్గీత చెప్తుంది. పుట్టిన ప్రతి జీవికి మరణం అనివార్యం. హిందూ ధర్మంలో ఆత్మ ఒక శరీరాన్ని విడిచి మరో శరీరంలోకి ప్రవేశిస్తుందని చెప్తారు. ఈ ప్రక్రియలో జన్మ పరంపరలు ముగిసిపోయాక మోక్షం సిద్ధిస్తుందని విశ్వసిస్తారు. ఈ క్రమంలో ఒక వ్యక్తి గడిపే ధార్మిక జీవనం, చేసే సత్కర్మలు మరణానంతర జీవితంపై ప్రభావం చూపుతాయని ఆధ్యాత్మిక సాధకులు నమ్ముతారు. ఇది మరణ భయాన్ని నియంత్రిస్తుంది. అప్పుడు మరణం శరీరానికే కానీ ఆత్మకు కాదనే అవగాహన ఏర్పడుతుంది. అమరత్వం అనేది మానవజాతికి అనాదిగా ఉన్న కల. కానీ భౌతికంగా అమరత్వం పొందడం అసాధ్యం. ఎందుకంటే మానవ శరీరం వ్యాధులు, బాధలు, ప్రమాదాలు, వృద్ధాప్యం, మరణం వంటి వాటి నుంచి తప్పించుకోలేదు. అయినప్పటికీ భౌతిక అమరత్వం కోసం తపించడం మానుకోలేకపోతున్నాడు మనిషి. జీవశాస్త్రపరంగా అమరత్వం పొందినవిగా భావించే కొన్ని జీవులను చూసి తాను ఆశలు పెంచుకుంటున్నాడు. ఒక రకమైన జెల్లీ ఫిష్ తమ జీవిత చక్రాన్ని వెనక్కి తిప్పుకోగలవు. మనుషుల్లో దీన్ని సాధించడానికి వృద్ధాప్యాన్ని నిలువరించడం, కణాల పునరుత్పత్తి, వ్యాధుల నివారణ వంటి అంశాలపై పరిశోధనలు జరుగుతున్నాయి. ఇలాంటి ఆలోచన లేకపోయినా కొంతమంది చిరంజీవులుగా అమరత్వం పొందుతారు. గౌతమ బుద్ధుడు, శంకర భగవత్పాదులు లాంటి వారు నేటికీ ఆధ్యాత్మికంగా ఎంతో మందికి మార్గదర్శనం చేస్తున్నారు. మరికొంతమంది తమ రచనల ద్వారా, శాస్త్ర పరిశోధనల ద్వారా ఇప్పటికీ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నారు. స్వాతంత్ర్యం కోసం నిస్వార్థంగా పోరాడిన జాతీయ నాయకులను నేటికీ స్మరించుకుంటున్నాం. పురాణ పురుషులైన అశ్వత్థాముడు, మహాబలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు తమ తపస్సు, ధర్మనిష్టల ద్వారా కలియుగాంతం వరకు చిరంజీవులుగానే ఉంటారనే నమ్మకం ప్రజలలో ఉంది. అమరత్వం కేవలం భౌతిక జీవితానికి సంబంధించింది మాత్రమే కాదు. ఆధ్యాత్మిక సాధనతో మోక్షం లేదా ఆత్మ సాక్షాత్కారం పొందడాన్ని ఇది సూచిస్తుంది. దాని సంగతి అలా ఉంచితే చరిత్రలో చిరంజీవులుగా మిగలాలంటే మానవత్వంతో సాటి వారికి, సమాజానికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి. తమ అనుభవాలను, జ్ఞానాన్ని, నైపుణ్యాలను ఇతరులకు పంచాలి. సృజనాత్మకత, కళల ద్వారా చిరస్మరణీయులు కావడం కూడా అమరత్వ సాధనే అవుతుంది. సద్గుణాలతో సత్కార్యాలు చేసేవారే ప్రజల మనసుల్లో నిత్యం సజీవులై ఉంటారు. అమరత్వం అంటే ఏమిటి? అమరత్వం అంటే సాధారణంగా చావు లేకపోవడం, ఎల్లప్పుడూ నిలిచే స్థితి అని భావిస్తారు. కానీ ఆధ్యాత్మిక దృష్టిలో అమృతతత్వం అంటే కేవలం శరీరం జీవించడం కాదు. మనసు, భావాలు, చైతన్యం ఇవి కాలం, భయం, మరణం లాంటివి తాకలేని స్థితి. అంటే శరీరం మృతదేహం అయితే ఆత్మ అమృతం. మనము ఆ ఆత్మస్వరూపం అనుభవించే దశే అమృతత్వం.
అమరత్వం ఎక్కడ ఉంటుంది? ప్రతి మనిషిలోనూ ఒక అమృతత్వ బిందువు ఉంది. దీనిని వేదాలు అమృతస్య నిదానం లేదా పరబ్రహ్మ స్వరూపం అని అన్నారు. యోగా మరియు ధ్యానంలో దీన్ని సాక్షి స్థితి అంటారు. మనస్సు, భావాలు, బాధలు, విజయాలు, అపజయాలన్నీ మన ముందు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మనం వాటిని చూసి సాక్షి మాత్రం మారదు. అదే అమృతత్వం. అమరత్వ లక్షణాలు. మనసులో భయం తగ్గిపోతుంది. ఎందుకంటే నీలోని నిజమైన నువ్వు ఎప్పటికీ నశించదన్న బలం వచ్చేస్తుంది. చైతన్యం విస్తరిస్తుంది. చిన్న విషయాలు బాధ పెట్టవు. మనసు పెద్దదిగా తయారవుతుంది. మూడు, ప్రేమ, కరుణ సహజంగా ప్రవహిస్తాయి. అమృతత్వం ఉన్న చోట అసూయ, ద్వేషం ఉండవు. శాంతి నిరంతరం ఉంటుంది. ఇబ్బందులు ఉన్న మనలోని లోతుల్లో శాంతి నిలిచి ఉంటుంది. ఐదు, జీవితంపై ఉన్న పట్టుదల తగ్గిపోతుంది. ఎందుకంటే నీవు మరణించేది శరీరం మాత్రమేనని తెలుసుకుంటావు. అమరత్వాన్ని ఎలా అనుభవించాలి? ఇది బయట నుంచి దొరికేది కాదు, పుస్తకాల్లో కాదు, గురువులతో కాదు, నీ లోపల ఉన్న అనుభవం. ఒకటి, శ్వాసను తెలుసుకోవడం. స్లో బ్రీతింగ్ చేస్తూ శ్వాస లోనికి రావడం, బయటకు వెళ్ళడం చూసే సాక్షిగా ఉండాలి. రెండు, ఆలోచనలను పరాయి వాటిలా చూడటం. ఇది నా ఆలోచన అనకుండా ఆలోచన వస్తుంది, పోతుంది అని అబ్జర్వ్ చేయాలి. మూడు, నువ్వు శరీరం కాదు, మనసు కాదు అని గుర్తించడం. దీన్ని యోగా శాస్త్రాలు నేతి నేతి అంటాయి. ఇది కాదు, ఇది కాదు అని చెప్పుకుంటూ శుద్ధ చైతన్యాన్ని తెలుసుకుంటాం. నాలుగు, నిశ్శబ్దంలో కూర్చోవడం. రోజులో పది నిమిషాలు కూడా సరిపోతుంది. నిశ్శబ్దం మనల్ని అమ్ అమరత్వ ద్వారం దగ్గరికి తీసుకెళ్తుంది. అమరత్వం లేదా అమృతతత్వం అంటే ఏమిటి అనేది ఒక చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. సముద్రం ఉండగానే అలలు వస్తాయి, పోతాయి. అలా ఒక క్షణికం. కానీ సముద్రం నిత్యం ఉంటుంది. అలా శరీరం, మనసు, భావాలు. సముద్రం నువ్వు, నీ అసలు ఆత్మ. నీ ఆత్మస్థితే అమృతత్వం. అమరత్వాన్ని గ్రహించినప్పుడు జీవితం ఎలా మారుతుంది? ఎన్ని సమస్యలు ఉన్నా లోపల మాత్రం శాంతిగా ఉంటారు. అన్ని సంబంధాల్లో కూడా ప్రేమ, సహనం కలిగి ఉంటారు. ఎవరితోనూ హానిభావం ఉండదు. జీవితం పట్ల కృతజ్ఞత కలిగి ఉంటారు. ప్రతి క్షణం కూడా పవిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. భయం లేని జీవనం కలిగి ఉంటారు.